వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్ ఈరోజు మనతో పాటు ప్రముఖ అనలిస్ట్ శ్రీలీలగా ఉన్నారు నమస్కారం మేడం నమస్తే అండి ఎంత అంటే చాలా పవిత్రంగా ఉన్నాను చాలా బాగా వర్క్ చేశాను ఇప్పుడు ఎలా పడితే అలా మాట్లాడలేదు నేను మా అబ్బాయి ఈ వీడియోలన్నీ చూసి కూడా చాలా బాధపడ్డాడు నేను ఎంతో కష్టపడి వర్క్ చేశాను బాధపడుతున్నారండి ఆవిడ ఓకే రోజా అతి దగ్గరలోనే అరెస్ట్ అవబోతుంది రోజా ఇక రోజులు పెట్టుకోవలసిందే అనేది మాత్రం వినిపిస్తుంది ఎందుకు ఏమిటి అంటే నిజంగా ఆవిడ అంత మంచిగా గతంలో మనం వింటూ ఉన్నాం చూస్తూ ఉన్నాం ఎన్ని రకాలుగా అసెంబ్లీ సాక్షిగా ప్రజాప్రతినిధులుగా ఉండి అధికారంలో ఉండి ఏ విధంగా అధికార గర్వంతో వీళ్ళు విర్రవీగిపోయారు ప్రజల్ని ఏ విధంగా పరిపాలించాలి రాష్ట్రాన్ని ఏ విధంగా మనం చక్కదిద్దుకోవాలి మరి రాష్ట్రానికి రాజధాని కూడా లేదు కదా మరి దాని గురించి మనం ఏదైనా ఆలోచిస్తున్నామా యువతకి మంచి భరోసా కల్పించాలి మరి సంక్షేమ పథకాలు ప్రజల క్షేమం ఇవన్నీ కూడా అభివృద్ధి మర్చిపోయి కేవలం మా ఇల్లు మా మేము బాగు చేసుకోవాలి లేకపోతే మేము కూడబెట్టుకోవాలి మేము దాచుకోవాలి మేము కార్లు కొనుక్కోవాలి ఇదే లక్ష్యం సార్ ఏ మాట మాట్లాడినా ఏది చేసినా జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం కోసం మాత్రమే జరిగింది ఎందుకంటే మనం గతంలో విన్నాం వాళ్ళ సొంత ఎంపీనే రఘురామకృష్ణరాజు గారు మరి ఆయన అక్రమంగా అరెస్ట్ చేసి ఎంత దుర్మార్గంగా అతని గుండెల మీద కూర్చొని మరి అతని కాళ్ళు బైండింగ్ వైర్తో కట్టేసి మరి వీడియో కాల్లో ఎవరు చూశారు అంటే జగన్మోహన్ రెడ్డి మీద ఆయన అనుమానం వ్యక్తం చేస్తున్నారు మరి అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెడితే అక్కడ ఉన్న సీసీటీవీ పుడేస్ ఐడి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎందుకుంది అంటే జగన్మోహన్ రెడ్డి ఒక రాక్షస ఆనందం పొందే వ్యక్తి అతన్ని అతను ఏంటంటే వాళ్ళ గణ మంత్రిగణాలందరికి కూడా గతంలో ఏ విధంగా పెంచి పోషించాడు ఇప్పటికి కూడా పెంచి పోషిస్తున్నాడంటే ఎవరినైనా తిట్టాలి ఎవరినైనా హింసించాలి ఏదైనా సరే చెడు చేస్తేనే ఆయనకిష్టం ఎందుకంటే ఇంట్లో సొంత తల్లి చెల్లి మరి బాబాయి భార్య పినతల్లి బాబాయి కూతురు మరి వీళ్ళందరూ కూడా ఎక్కడా కూడా పాపం వాళ్ళకి ఇతను మంచి చేసింది లేదు మనం చూస్తూనే ఉన్నాం ఇప్పుడు రోజు గారు ఏమంటారంటే మా అబ్బాయికి వీడియోలు అన్నారు చాలా మంది నేను పబ్లిక్ టాక్ వాళ్ళు ఏమంటారంటే మరి మీరు మాట్లాడిన వీడియోలు మీ అబ్బాయికి వెళ్ళలేదని అని అడుగుతుంది అంతేగా కరెక్టే కదండి గతంలో మరి ఇప్పుడు భాను ప్రకాష్ గారు ఉన్నారు ఆయన గాలి భానుప్రకాష్ గారు ఆవిడ అధికారంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడింది ఓడిపోయావు నోరు మూసుకొని కూర్చోంది ఇప్పుడు అదే మాట నీకు కూడా వర్తించిద్ది కదా మరి నువ్వు కూడా నోరు మూసుకొని కూర్చోవాలి కదా మరెందుకు ఎగిరెగిరి పడుతున్నావు అంటే ప్రజలందరూ కూడా అదే అడుగుతున్నారు అంటే మీ పిల్లలు మా అమ్మాయి విదేశాలకు వెళ్ళిపోయింది ఇక్కడ ఉండటం ఇష్టం లేకుంటే ఎందుకు అంటే ప్రజలు అనే మాట ఏంటంటే అమ్మా నువ్వు ఇన్ని మాటలు మాట్లాడావు నీ దానికి వచ్చే రియాక్షను రిఫ్లెక్షన్ అంతా నీకే మాకు సంబంధం లేదు నేను దూరంగా ఉంటానని కొంతమంది ఏమంటున్నారు డబ్బులు ఎక్కువయ్యి దోచేసింది దాచేసింది అంతా కూడా పిల్లల కోసం నువ్వు ఈ విధంగా ఖర్చు పెడుతూ వాళ్ళని విదేశాల్లో చదివిస్తున్నావు అందుకనే వాళ్ళు విదేశాల్లో చదువుకుంటున్నారు నీ దగ్గర బాగా డబ్బు ఉంది కాబట్టి అని కొంతమంది మాట్లాడుతున్నారు ఇవన్నీ వింటూ ఉంటే రోజా మరి ఆవిడ ఆ మాటలు వింటూ ఉంటే ఒక స్త్రీ ఏ విధంగా ఉండాలి మరి ఈ విధంగా మాట్లాడవచ్చా మరి ఈ రోజున ఆవిడ ఏడుస్తుంటే అందరూ కూడా గ్లిజరీని ఏడుపు అంటున్నారు మరి అది కూడా నిజమే కదా కొంతమంది నాటకాలు ఆపు అని కొంతమంది మరి ఇవన్నీ ఎందుకు అంటున్నారు మరి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏ మహిళనే అంటలేదే మరి నిన్నొక్కదాన్ని ఎందుకు అంటున్నారు ఒకసారి తనకు తను క్వశ్చన్ చేసుకుంటే నేను చేసింది ఏంటి పవన్ కళ్యాణ్ గారిని అంటమే బాలకృష్ణ గారిని అంటమే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అంటమే మరి అచ్చెన్నాయుడు గారు ఆయన వయసుకి విలువ ఇవ్వటం కానీ బాడీ షేమింగ్ చేయటం మరి లోకేష్ గారిని పప్పు అన్నాడు ఈరోజు నిప్పుగా మారితే వీళ్ళంతా కూడా ఎక్కడ అంటుకుని దాన్ని భయపడి గజ గజ వణికి చచ్చిపోతున్నారు క్లియర్గా మనకు కనిపిస్తూ ఉంది పప్పు పప్పు అని ఎలా మాట్లాడారో చూసాం ఈరోజు నిప్పుగా తనని తానే ఏ విధంగా షైన్ చేసుకున్నాడో మరి ఆ స్టార్ అందరినీ కూడా ఏ విధంగా షైనింగ్ స్టార్స్ అని చెప్పి టీచర్లని పిల్లల్ని ఏ విధంగా వెలిగిస్తుందో మనం చూస్తూ ఉన్నాం దీనికే గొప్పని నేను చక్కగా రాజు రోజుగారు అన్నారు నిర్వహించాను అతి బ్రహ్మాండంగా నిర్వహించాను అన్నీ కూడా గొప్పలు ఆడుదాం ఆంధ్ర దీని గురించి చెప్పుకోవాలంటే దాని మీద సిట్ వేశారు విచారణకి అంటే అది ఒక పెద్ద భారీ స్కామ్ వందల కోట్ల రూపాయల స్కామ్ అది మరి దాంట్లో వీలు చేసింది ఏంటంటే మరి సరిగ్గా ఆటలని నిర్వహించారా పాపం అమరావతిని స్పోర్ట్స్ సిటీగా తీర్చిదిద్దుదాం అంది మరి ఏమైందంటే అక్కడ చూసాం వైజాగ్ ప్యాలెస్ని ఏ విధంగా తీర్చిదిద్దిందో ఈవిడ తీర్చిదిద్దటాలు ఏ విధంగా ఉంటాయంటే జగన్మోహన్ రెడ్డికి లాభం తెచ్చిపెట్టే విధంగా మరి ఆడుదాం అందరూ ముఖ్యంగా చూస్తే దాంట్లో ఎన్ని రకాలుగా వాళ్ళు అక్కడున్న కిట్లు ఏవైతే ఇచ్చారో అన్నీ కూడా నాసిరకం ఇచ్చారు వీళ్ళు గేమ్లు ఆడుకొని వీళ్ళు ఎంజాయ్ చేసినట్లే కానీ ఎక్కడ పిల్లలతో ఆడిచ్చినట్లు వాళ్ళకి మరి డబ్బులు మరి ఏదైతే గిఫ్ట్గా ఇస్తామో వాళ్ళు గెలిస్తే దాంట్లో విన్ అయితే అని చెప్పారు అవి కూడా ఏ అకౌంట్కి విన్ అయిన వాళ్ళకి వెళ్ళినట్లు ఇంతవరకు దాఖలా మరి ఆ ఎవరి అకౌంట్లోకి వెళ్ళియ్యో ఈ రోజున సిట్ ఒక నివేదిక తయారు చేసింది ఆగస్టు పదిలోపు కానీ పది తర్వాత కానీ రోజా అరెస్ట్ అవ్వబోతుందని చెప్పి వింటూ ఉన్నాం నిజంగా అరెస్ట్ అవ్వాలి ఎందుకంటే ఈ రోజున మిథున్ రెడ్డి చెవిరెడ్డి మరి భాస్కర్ రెడ్డి వీళ్ళందరూ కూడా అరెస్ట్ అయిన తర్వాత ప్రజల్లో కూడా ఒక నమ్మకం ఏర్పడింది అంతకు ముందు వరకు కూడా వాళ్ళంతా ఎదురు చూశారు ఐదు సంవత్సరాల్లో ఒక దుర్మార్గుడు పరిపాలన చేస్తే ఏ విధంగా ఉండిద్దంటే ఇంత భయంకరంగా ఉండిద్దా అంటే వీళ్ళకి తెలుసు ఈ రోజున మద్యం కుంభకోణం చూస్తున్నాం దాంట్లో వీళ్ళు కావాలని చెప్పి తెలిసి ఈ మద్యం తాగితే వాళ్ళ ప్రాణాలు పోతాయి అని చెప్పి తెలిసి కూడా డబ్బుకు లోకం దాసోహం అన్నట్లుగా డబ్బు బలే అని ఆ డబ్బు జబ్బు పట్టుకుంది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరికీ ప్రజలందరూ ఏపీకే ఫైల్స్ అని ఉంటాయి చాలా డేంజర్ అనమాట ఏంటి అంబటి రాంబాబు అని పేరునా అని కొడాలి నాని పాపం వాళ్ళు బయట తిరుగుతున్నారు బాగానే కూడా సంతోషిస్తున్నారండి ప్రజలైతే వైసీపీ వాళ్ళు ముగ్గురిని పేరుని నాని ఎందుకండి రోజానే అంది ఈ ఏదైతే ఇప్పుడు ఆడుదాం ఆంధ్రాతో ఆవిడ ఆడదాం ఆంధ్ర కాదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలతో ఆడుకుంది అనేది క్లియర్ గా అర్థమైపోతుంది ఎందుకు ఆడుకుంది ఏంటంటే గతంలో దాని మీద ఒక ఎంక్వైరీ చేసినప్పుడు అక్కడ ఒక అధికారిని అంది దమ్ము ఉంటే అరెస్ట్ చేయండి అని ఆయన చెప్పాడు దమ్ము అవసరం లేదమ్మా అరెస్ట్ వారంటుంటే ఉంటే చాలని మరి అరెస్ట్ వారంటే కదా కావాలి దమ్ము ధైర్యాలు ఎందుకండి నువ్వు తప్పు చేసి అన్ని మాటలు మాట్లాడుతుంటే తప్పు చేయన వాళ్ళు అధికారులు ఎందుకు దానికి కావాల్సిన దమ్ము ధైర్యం కదా అంటే మాట తీరు అంటే మనం కడుపుకు అన్నం తింటూ గడ్డి తినే ఆవు పాలిస్తుంది కమ్మగా నువ్వు మంచి భోజనం భుజిస్తూ ఎట్లాంటి మాటలు వస్తున్నాయి బయటికి అదేమంటే ఐదు సంవత్సరాలు పరిపాలన చేసామని ఒకరు అంటారు ఒకప్పుడు మేము మంత్రులుగా చేసామని ఒకరు అంటారు ఒకరు ఎంపీలు అంటారు మరి గతంలో ఎక్స్ సీఎం అంటాడు ఆయన దానికి తగ్గట్టుగా మీరున్నారా ఈ రోజున మీ ప్రవర్తన ఆయన గుండె జారి చేతిలోకి వస్తుంది అంటే గుండె కూడా ఆపరేషన్ చేసేటప్పుడు కూడా రెడ్ బుక్ రెడ్ బుక్ అని కొట్టుకుంది డబ్ డబ్ అని కొట్టుకోవాలి లబ్ డబ్ అని కొట్టుకుంది ఎవరికైనా గుండె కాకపోతే కొడాలి నానిక ఆపరేషన్ టైంలో రెడ్ బుక్ రెడ్ బుక్ అని కొట్టుకుంటే దాని మీద కూడా పెద్ద ఎంక్వైరీ నడిచింది ఎందుకు ఇలా విధంగా అంటే అతనికి భయం వేస్తుంది చేసిన తప్పులు బూతులు నాని కదా అందరికీ తెలిసిందే కొడాలి నాని అనే పేరు ఎప్పుడో మర్చిపోయారు అతను ఎప్పుడైతే సన్న బియ్యం ఇస్తానన్నప్పుడే ఎవడిస్తానన్నాడు అని చెప్పేసి మన ఉమా దేవి నేను ఉమా గారిని మాట్లాడినప్పుడే ఫస్ట్ అప్పుడు అందరికి అర్థమైపోయింది ఓహో ఈయన బూతుల నానినా అంటే అనేది అర్థమైపోయింది అతనికి రీప్లేస్ చేయటానికి పేర్ని నాని వచ్చాడు పేరు నాని ఏమన్నాడు రపరప ఏసేయం అన్నాడు ఈ రోజున బుద్ధి లేని మాటలు మాట్లాడే కాళ్ళకు బుద్ధి చెప్పాడు ఎక్కడ పారిపోయాడో తెలియట్లా ఆయన ఏంటంటే అదే నిండా మునిగినాడికి చలేందని చెప్పేసి పాపం వీళ్ళందరినీ చూసే మొన్నటి బిడియం ఉండేదంట ఆయనే చెప్తున్నాను నిన్న ఆ బిడియం కూడా పోయింది ఇంకా అరెస్ట్ చేసుకుంటున్నాడు అంటే ఇంక వదిలేశాడు ఇంక అయిపోయింది నా పని పరిసమాప్తం అర్థమైపోయింది అందరూ ఎంపీనే గెలిచిన ఎంపీకే గతి లేదు మిథున్ రెడ్డి లాంటి లోపలికి వెళ్తే మాబోటాళ్ళం ఎక్కళ్ళే ఓకే అని చెప్పేసి వాళ్ళు చేసిన పనులు అనిన మాటలు ఇవన్నీ మనం చూస్తే ఈరోజున విచారణకు ఎందుకు రమ్మన్నారు మీకు పర్మిషన్ ఇచ్చారు మీరు జనాలను తీసుకొచ్చేసి బ్యారిగేడ్స్ అవతల పడేసి పోలీసులతోటి మీరు ఆర్గ్యుమెంట్ చేస్తే అక్కడ శాంతి భద్రతలను ఉల్లంఘించారు మరి అక్కడ ప్రాణాలు పోయినాయి కదండి అక్కడ ఎంత రెంటపాళ్లలో ఎంత ఘోరం జరిగింది ఆ ముసలాయిని ఎంత నిర్దాక్షిణంగా జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఉన్న కారేదొక్కేసింది మరి అక్కడ అక్కడేదో తీగలాగితే అంత కదిలినట్టు ఆ డ్రైవర్ పద్నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడంట జగన్మోహన్ రెడ్డి దగ్గర మరి గవర్నమెంట్ నుంచి అతనికి శాలరీ వస్తుంది ఎక్కడున్నాడు ఏంటి ఇతను ఏ విధంగా పోస్టింగ్ అంటే మొత్తం కూడా అతని బయోడేట్ అంతా బయటికి తీశారు చెట్ట మరి ఈ విధంగా వీళ్ళు చేసిన పనులు వీళ్ళు రాజకీయం అనే ముసుగులో ఒక రాక్షస క్రీడ చేశారు దానివల్ల ప్రజలు చాలా ఘోరంగా నష్టపోయారు అప్పుడు వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అండి వీళ్ళు చేసి అంటే టీడీపీ సానుభూతి పరులంటే ఆ పంట పొలాలను నాశనం చేశారు డ్రిప్ ఇరిగేషన్ ఆ డ్రిప్పు పంపులు అవన్నీ కొట్టేశారు మరి మా అదేవిధంగా చెట్లు నరికేశారు పళ్ళ చెట్లని పంట కూడా ధ్వంసం చేశారు ఎక్కడా కూడా వీళ్ళకి జాలి దయ అనేది దాక్షిణ్యం లేకుండా ఎంత దుర్మార్గంగా వీళ్ళ దాష్టికం నడిచిందంటే ఈ రోజున ఒక్కొక్కటిగా అనుభవించడానికి ప్రజలు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు ఈ విషయంలో రోజాకైతే మాత్రం ఖచ్చితంగా రోజులను లెక్క అనేది మాత్రం గ్యారంటీ ఇదండి శ్రీ లీలా గారితో జరిగిన ఇంటర్వ్యూ మరొక ఇంటర్వ్యూతో మేము ముందుంటాను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్ నమస్కారం నమస్తే